రోజులు బాగుంటే. రాసినవారు కె. ఆనంద్ గారు. ఒక గ్రామంలో ఒక రైతుకు ఒక కొడుకు ఉండేవాడు. వాడి పేరు భీముడు. తండ్రి బతికున్నంత కాలము వాడు తినటము తిరగటము తప్ప ఇంకే పని చేయలేదు. తెలివితేటలు ఉండి వాడు బతుకు తెరువుకు ఒక్క విద్య నేర్చుకోలేదు. తండ్రి పోయాక వాడు తన కాళ్లమీద తాను నిలబడవలసిన అవసరం ఏర్పడింది. అంచేత వాడు తనకు తండ్రి వదిలిపోయిన 5 వరహాలు తీసుకుని మొదట వడ్రంగుల పాలెం వెళ్ళాడు. అక్కడ వాళ్లకు 2 వరహాలిచ్చి పొద్దున నుంచి సాయంకాలం లోపుగా వడ్రంగం పనంతా నేర్చుకున్నాడు. మర్నాడు శిల్పపల్లెకు వెళ్ళి ఆ సాయంకాలం లోపల శిల్ప విద్య నేర్చుకుని శిల్పులకు 2 వరహాలిచ్చి మూడో నాటికల్లా ఒక్క వరహం మిగిల్చుకుని తన స్వగ్రామం చేరుకున్నాడు. అక్కడ వాడు వడ్రంగిగాను శిల్పిగాను కూడా పనిచేస్తూ సుఖంగా జీవించటం ప్రారంభించాడు. ఇంతలో రాజుగారి పుట్టినరోజు వచ్చింది. భీమన్న రాజుగారికి మంచి బహుమానం ఇవ్వాలని నిశ్చయించుకుని మంచి గంధం చెక్కతో చక్కని పెట్టె తయారు చేసి దానికి నగిషీలు చెక్కాడు. తర్వాత చలువరాయితో ఒక ముచ్చటైన విగ్రహం తయారు చేశాడు. దాన్ని ఒకవైపు నుంచి చూస్తే విష్ణువు కనిపిస్తాడు, రెండో వైపు నుంచి చూస్తే శివుడు కనిపిస్తాడు. ఆ విగ్రహాన్ని మంచి గంధం పెట్టెలో పెట్టుకుని భీమన్న రాజుగారికి బహుమానంగా పట్టుకుపోయి పుట్టినరోజు పండుగనాడు ఇచ్చేశాడు. రాజుగారు ఆ బహుమానం చూసి చాలా సంతోషించాడు. ఆయన భీమన్న పనితనం చూసి మెచ్చుకుని 5000 వరహాలు బహుమానంగా ఇచ్చాడు. భీమన్న ఆ బహుమానం అందుకుని మర్నాటికల్లా తన గ్రామానికి తిరిగి వచ్చాడు. బహుమానం పొందిన భీమన్నను చూసి పొరుగు గ్రామంలో ఉండిన మరొక శిల్పికి ఈర్ష్య కలిగింది. అతను ఇంకా హెచ్చు బహుమానం రాజుగారి నుంచి పొందాలనుకుని తమ దేశపు రాజుగారు శత్రురాజును ఓడించి చంపుతున్నట్టుగా ఒక శిల్పం తయారు చేసి ఒక వడ్రంగి చేత ఆ శిల్పానికి తగినట్టుగా ఒక పెట్టె చేయించి పెట్టెతో సహా ఆ శిల్పాన్ని పట్టుకెళ్లి రాజుగారికి సమర్పించాడు. రాజుగారు ఆ శిల్పాన్ని చూడగానే మండిపడిపోయాడు. చుట్టూ ఉన్నవాళ్లు హాహాకారాలు చేశారు. ఎంచేతనంటే చంపబోతున్న మనిషి ముమ్మూర్తులా రాజుగారిలాగా ఉన్నాడు. చంపుతున్న మనిషిలో రాజుగారి పోలికలేవీ కనిపించలేదు. రాజుగారు ఆ శిల్పాన్ని అక్కడే పగలకొట్టించి శిల్పికి 50 కొరడా దెబ్బలు బహుకరించి పంపేశాడు. ఆ శిల్పికి భీమన్న మీద ఉండిన ఈర్ష్య క్రోధంగా మారింది. అతను ఒక రాత్రి భీమన్న ఉండే ఇల్లు కాస్తా తగలబెట్టించేశాడు. ఇంటితో పాటు భీమన్నకున్న ఆస్తిపాస్తులన్నీ బూడిద అయిపోయాయి. తన పని మొదటికి వచ్చేసరికి భీమన్న తిరిగి వడ్రంగం చేసుకుని పతక నిశ్చయించి కలప కొట్టుకురావటానికి గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళాడు. అతను రాళ్లగుట్టల మధ్యగా నడుస్తూ ఉండగా ఒక రాయి తగిలి కాలిగోరు ఊడి చాలా బాధపెట్టింది. భీమన్న కోపంతో ఆ రాతిని సత్తువ కొద్దీ పక్కకు పెట్టాడు. ఆ రాతి కింద విచిత్రంగా ఒక పలకరాయి కనిపించింది.
కొండరాళ్ల కింద ఎవరో పెడితే తప్ప పలకరాయి ఎందుకు ఉంటుందని భీమన్న ఆ పలకరాయి మీద ఉన్న మరికొన్ని రాళ్లు తొలగించి పలకరాతిని ఎత్తేసరికి దాని కింద ఒక గుంట, ఆ గుంటలో బోలెడన్ని నగలు, డబ్బు ఉన్నాయి. అదంతా దొంగలు దాచుకున్న సొత్తై ఉండాలనుకుని భీమన్న దాన్ని పదిలంగా తీసి మూటకట్టుకుని ఇంటికి తిరిగి వచ్చేశాడు. భీమన్న రెండోసారి భాగ్యవంతుడయ్యేసరికి గ్రామాధికారికి కన్ను కుట్టింది. ఆయన భీమన్నను పిలిచి, నువ్వు హఠాత్తుగా గొప్ప ధనికుడైనట్టు విన్నాను, నీకా డబ్బంతా ఎక్కడిది అని అడిగాడు. అడవి మధ్యలో గుట్టలో దొరికింది అని భీమన్న ఉన్నమాటే చెప్పాడు. వెంటనే గ్రామాధికారి, ఎంత పొరపాటు చేశావు? నిధి నిక్షేపాలు రాజుగారి సొత్తు. అందులో చిల్లి గవ్వ ముట్టుకున్నా నిన్ను తీవ్రంగా దండించే హక్కు నాకున్నది. జరిగిందేదో జరిగింది. అదంతా తెచ్చి నాకిచ్చే. నేను దాన్ని రాజుగారి ఖజానాకు తరలించేస్తాను అన్నాడు. భీమన్న తనకు దొరికినది యావత్తూ గ్రామాధికారి ఇంటికి చేర్చాడు. గ్రామాధికారి అందులో కొంత తాను ఉంచుకుని మిగిలినది రాజుగారికి పంపించేశాడు. భీమన్న మటుకు సాటి మనుషులపైన తన గ్రామంపైన రోత పుట్టుకొచ్చింది. తన దగ్గర విద్య ఉన్నది. ఏ దేశం పోయి అయినా తాను హాయిగా బతకగలడు. అంచేత అతను తన పరికరాలు తీసుకుని మరొక రాజ్యానికి బయలుదేరాడు. అరణ్యం మధ్య అతనికి అనేక గ్రామాలు తగిలాయి. ఒక గ్రామంలో తింటూ మరొక గ్రామంలో పడుకుంటూ భీమన్న చాలా రోజులు ప్రయాణం చేసి ఒకరోజు చీకటి పడే వేళ్లకు ఒక గ్రామం చేరాడు. అక్కడ ఒక ఇంటి నుంచి సన్నగా రోదన ధ్వని వినిపిస్తున్నది. భీమన్న ఆ ఇంట్లోకి తొంగి చూసేసరికి ఒక 16 ఏళ్ల పిల్ల ఏడుస్తూ కనిపించింది. ఏమమ్మాయి, ఎందుకు ఏడుస్తున్నావు? ఈ ఇంట్లో నువ్వు ఒక్కతివే ఉన్నట్టున్నావు, నీకెవరూ లేరా అని అడిగాడు భీమన్న. నన్ను చిన్నతనంలోనే దొంగలెత్తుకుపోయి ఈ అరణ్యంలో వదిలేశారు. నన్నీ ఇంటివాడు పెంచి పెద్దదాన్ని చేశాడు. ఈ ఉదయం ఆయన కూడా చచ్చిపోయాడు. నాకిప్పుడెవ్వరూ లేరు. ఏడవటం తప్ప నాకిప్పుడింకేం లేదు అన్నదా పిల్ల. ఆమె తన అసలు తల్లిదండ్రులెవరో చెప్పలేకపోయింది. దిక్కులేని దానివైతే నా వెంట వచ్చేయ్, మనం వివాహం చేసుకుని ఎక్కడైనా కాపురం పెట్టుకుందాం అన్నాడు భీమన్న. భీమన్న ఈ మాట అన్నాక ఆమె ప్రాణం లేచి వచ్చినట్టయింది. ఆమె లేచి వంట చేసింది. ఆమెను పరీక్షగా చూస్తున్న భీమన్నకు ఆమె ఎడమకాలి మీద గాయం మచ్చ కనపడింది. వెంటనే తన చిన్నతనంలో విన్న కథ ఒకటి జ్ఞాపకం వచ్చింది. తమ దేశపు రాజుకొక కూతురు ఉండేది. 4 ఏళ్ల పిల్ల అయి ఉండగా ఆ పిల్ల కనిపించకుండా పోయింది. ఆమె కోసం ఎంతో వెతికించారు, కాని ప్రయోజనం లేకపోయింది. ఆ పిల్లకు ఎడమకాలి మీద కత్తిగాటు మచ్చ ఉండేదని చెప్పుకున్నారు. ఈ పిల్ల వయసును బట్టి చూసినా రాజు కూతురే అయి ఉండవచ్చని భీమన్నకు తోచింది. ఆమె నిజంగా రాజు కూతురైతే ఆమెను తాను పెళ్లాడటం అక్రమమవుతుంది. ఆమెను రాజుగారికి అప్పగించటమే తన ప్రథమ కర్తవ్యం.
అంచేత భీమన్న ఆ పిల్లను తన వెంట తీసుకుని రాజధానికి బయలుదేరాడు. చిన్నతనం నుంచి దాచుకున్న తన బట్టలు, వస్తువులు ఆ అమ్మాయి తన వెంట తెచ్చుకున్నది. వాటిని చూసి రాజుగారు తన కుమార్తెను సులువుగా పోల్చుకున్నాడు. 12 ఏళ్ల క్రితం పోయిన పిల్ల దొరికినందుకు రాజభవనంలో చెలరేగిన ఉత్సాహానికి అంతులేదు. తన కుమార్తెను తనకు చేర్చినందుకు భీమన్నకు ఏమి బహుమానం ఇద్దామా అని రాజుగారు వితర్కించుకుంటూ ఉంటే రాజకుమార్తె తనను అతనికిచ్చి పెళ్లి చేయమన్నది. అతనిలో ఏ కొసానా స్వార్థం లేదు. నేను దిక్కులేని దాన్నిగా ఉన్నప్పుడతను తనను పెళ్లాడమన్నాడు. నేను సరేనన్నాను. తర్వాత నా కాలిమీది మచ్చ చూసి అనుమానం కలిగి అతను నన్ను ఇక్కడికి తెచ్చాడు. అతను నన్ను మరొక చోటికి తీసుకుపోయి పెళ్లాడి ఉంటే ఎవరూ ఆపి ఉండలేరు అన్నది రాజకుమార్తె. తన కుమార్తెకు భీమన్న పట్ల చాలా గౌరవం ఉన్నదని గ్రహించి రాజుగారు ఆమెను భీమన్నకిచ్చి పెళ్లి చేశాడు. ఈ వార్త తెలియగానే భీమన్న ఉండిన ఊళ్ళోని గ్రామాధికారి సన్యాసం పుచ్చుకున్నాడు. పొరుగుళ్ళో ఉండిన శిల్పి దేశాంతరాలు పట్టిపోయాడు.